ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీవారి వైఖానస వైభవం ఛానల్ తరపు నుంచి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సంవత్సరం అందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ శ్రీనివాసుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో చక్కగా అందరి గృహముల యందు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు తొలతూగాలని, అందరూ వారి వారి యొక్క వృత్తులలో ఉన్నత ఉన్నత అభివృద్ధి అవ్వాలని, ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, వారి వారు మనస్సులలో ఏవైనా అభీష్టములుంటే అవన్నీ కూడా ఈ సంవత్సరంలో నెరవేరాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, హితోధికంగా స్వామివారి యొక్క సేవలో పాల్గొనాలని, భగవంతుని కైంకర్యాలు ఇంకా గొప్పగా జరగాలని, అందరూ కూడా ఆధ్యాత్మికత వైపు తిరగాలని, హైందవ ధర్మం రక్షింపబడాలని ఆ శ్రీనివాసుణ్ణి మరీ మరీ వేడుకుంటూ మరొక్కమారు కుటుంబ సభ్యులందరికీ, మిత్రులందరికీ, అలానే నా ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ, అలానే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. చక్కగా అందరికీ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అందాలని. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీభూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీనివాస కృపాకటాక్ష వీక్షణా సిద్ధి ద్వారా ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.